రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారిని మర్యాదపూర్వకంగా కలిసిన హజ్ కమిటీ ఛైర్మన్ హసన్ బాషా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారిని, టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ గారిని రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ హాజీ షేక్ హసన్ బాషా మర్యాదపూర్వకంగా కలిశారు. మంగళవారం నంద్యాలలోని మంత్రిగారి కార్యాలయం నందు ఈ భేటీ జరిగింది. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ గారు హసన్ బాషా గారికి సాలువా కప్పి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రంలోని ముస్లిం మైనారిటీల సంక్షేమం, రాబోయే హజ్ యాత్ర ఏర్పాట్లు మరియు హజ్ కమిటీ ద్వారా యాత్రికులకు కల్పించాల్సిన సౌకర్యాల గురించి ఈ సందర్భంగా చర్చించారు. ముస్లిం మైనారిటీల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, హజ్ యాత్రికులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని మంత్రి ఫరూక్ ఈ సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.